రోజు బాదారత్న మండలంలోని భూర్కపల్లి గ్రామంలో శ్రీ పైకుజీ మహారాజ్ గారు నలభై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని వచ్చినటువంటి భక్తులందరికీ అందరికీ వాళ్లకు పాదాభివందనాలు చేస్తూ గురువు గారి ఆశీస్సులతో ఈరోజు పుణ్య కార్యక్రమం జరుపుతుంది. కానీ ఇట్టి కార్యక్రమానికి నలభై నాలుగు సంవత్సరాల నుండి ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కావున ఇక్కడ నిజమైన పరిస్థితి మాత్రం బాగలేదు. ఎందుకంటే ఇక్కడ స- సౌకర్యాలు భక్తులకు నీటి సౌకర్యం కానీ, ఇక్కడ ఉండడానికి దేవాలయం కానీ, దేవాలయం డెవలప్ కానీ ఎట్టి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, దయచేసి ఈ ఆదివాసుల గురువు ప్రధాన్ యొక్క కుల గురువు, అతనికి మాకు సత్స సంబంధాలు ఉంటాయి. గురువు యొక్క పాదాభివందనాలు చేస్తూ ప్రతి సంవత్సరం ఇక్కడ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం వర్ధంతి జరుపుకుంటాం. కాబట్టి ఇకనైనా ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం కాబట్టి మా భక్తులపై దృష్టి ఉంచి, ప్రజలపై దృష్టి ఉంచి ఈ యొక్క దేవాలయానికి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చాలా ఘనంగా జరుగుతాయి. కాబట్టి దీనికి కూడా కొద్దిగా గొప్ప మాకు ఆర్థికంగా సహాయపడతారు పడు- పడుతుంది. ఏదన్నా మాకు దీనిపై దృష్టి ఉంచి సహాయం చేయగలరు ప్రభుత్వానికి విన్నవించుకుంటూ, అదేవిధంగా మరి ప్రతి దానికి ఈ ప్రభుత్వం సాయం చేస్తుంది. దేవాలయాలకు కానీ, ధర్మాలయాలకు కానీ, ప్రతి సంక్షేమ కార్యక్రమాలకు కానీ ఇక్కడ సహాయపడుతుంది. కాబట్టి మా యొక్క ప- పర్ధన్ సమాజ్ యొక్క గురువు కాబట్టి మాకు మేము వెనుకబడి ఉన్నాము. తప్పక అధికారులు కూడా దీనిపై దృష్టి ఉంచుకుని, ప్రజాప్రతినిధులు కూడా దీనిపై దృష్టి సారించి తప్పక మాకు సాయం చేసి ఈ యొక్క ఆలయానికి అభివృద్ధికి తోడ్పడతారని మేము మనసారా కోరుకుంటూ జై మా యొక్క గురువు గారికి వందనాలు సమర్పిస్తూ.